హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా ఆయన పైన వాటర్ ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. తనైతే పడుకున్నాడు, చూపిస్తాను మీకు. చూసారు కదా, వాటర్ ప్రాంక్ అయితే చేద్దాం. ఫుల్ వాటర్, తనైతే పడుకున్నాడు, చూద్దాం. నాకైతే భయం వేస్తుంది.
నువ్వు ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
వాటర్
ఏం చేస్తున్నావు అసలు?
బాగుందా?
ఎందుకు వచ్చినావు?
వాటర్ ప్రాంక్ బాగుంది.
నీళ్ళు ఎందుకు వచ్చినావు చెప్పు నువ్వు.
Water prank,
ఎందుకు వచ్చినావు చెప్పు.
water prank, water prank,
నీళ్ళు ఎందుకు? ఏయ్, అవును అమ్ముడు, నీళ్ళు ఎందుకు వచ్చినావు?
water prank.
నేను పండుకున్నాక నా మీద ఎందుకు చేసినావు?
మరి నేను ఏదైనా పని చెప్తే చేస్తావా చేయవా?
చెయ్య.
పండుకుంటా
బాగుందా? మంచిగా?
మంచిగా ఉందా వాటర్ ప్రాంక్?
బొంగులు వస్తాను.
పర్లేదండి, బాగుంది బాగుంది.
ఏ ఏ
Got him! Got him!
నీ అమ్మని పిచ్చి పట్టిందా? ఏ
వాటర్ ప్రాంక్
నీ వాటర్ లేదు గీటాలు తీసేయి నీ అమ్మ తీసేయి.
చల్లగా ఉంటదండి, వేడిగా ఉంది కదా, వేడిలో చల్లగా.
దిమాగ్ ఖరాబ్ చేయకే. కొత్త మళ్ళీ దొబ్బిందట చిప్పు కూడా. నేను నిద్ర పోయినాక ఫోన్ పోయమన్నా నీళ్ళు.
చూడు అని నాన్న కొడుతున్నాడు, దెబ్బలు అని చెప్పు
అమ్మ
అంటు.
వాటర్ బాటిల్ ఇక్కడ, వాటర్ బాటిల్ ఎప్పుడు వాడుతున్నా నీకు?
ఎంతసేపు పడుకుంటావు మరి?
ఇప్పుడే వాడుతున్నా.
ఇప్పుడే పడుకున్నావా? అప్పటి నుంచి ఇద్దరు పిల్లల్ని నేనే చూసుకుంటున్నా. కానీ
అమ్మ
ముక్కు కోస్తా చెప్పు. బాగుందండి. వేడిలో చల్ల చల్లగా, వేడిలో చల్ల చల్లగా ఉంటది.
నేను వేడిలో సలసల
ఎండ.
మంచి అన్ని వేడిలో సలసల ఉంటుంది. వేడిలో సలసల వీడికి పోయి సాకు ప్రాంకులు బొక్కల ప్రాంకులు చేసినాం, మస్తు చేసినాం. పోయి నీకు ప్రాంక్ నువ్వే చూపించకపోతే నా పేరు కేకేనే కాదు.
నేను కూడా రివెంజ్ ప్రాంక్ తీసుకోకపోతే నా పేరు కూడా స్వాతియే కాదు.
చూద్దాం పోయే పువ్వు పెట్టేసుకొని అమ్మ దొబ్బేసుకో.
చూద్దాం.
ఇగో పండగ
పండగనా పండగనా?
वाह क्या सीन है, वाह क्या सीन है।
ఎంజాయ్ పండుగ.
ఒకసారి చేసినా కానీ ప్రాంక్, మళ్ళీ ప్రాంక్ బొక్కల ప్రాంక్ అని మళ్ళీ ఏం చేయాలా? ఆల్రెడీ పోసినా కదా.
చల్లగా ఉంటదండి. మీరు ఎలాగో స్నానం కూడా చేయట్లేరు, ఇలా అయినా స్నానం చేస్తారు కదా.
నేను చెప్పినా నీకు స్నానం చేస్తలేను.
చెయ్యబ్బా స్నానం, ఇలా అయినా స్నానం చేసి
ఏ నువ్వు పోయకు, నీళ్ళు పోయకు, నాడు వీడికి వచ్చినాడు
స్నానం చేయమంటే చేయవు, స్నానం అయినా చేయాలి కదా.
నాడు. నీ పని చెప్తాను, నీ పని అయిపోవాలి. ఇక్కడ పెట్టినా కెమెరా
ఎన్నో పెట్టింది.
ఇక్కడ వాటర్ బాటిల్
పోయన్ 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 పోయన్.
డైపర్లు మంచిగా ఉందా వాసన? కంపు కంపు మంచిగా ఉందా డైపర్ల వాసన? లంగొట్టు అని నీ టాయిలెట్ అని మమ్మీ మీద పోతా. బాయ్. నువ్వు అటు నువ్వు నా మీద ప్రాంక్ కాదు, నా నువ్వు
ఇగో 2-3 రోజులు 2 డేస్ నుంచి స్నానం చేయలేడు, అందుకోసం ఇప్పుడు
చాలా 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 పోయి అయిపోయింది కదా. ఒరిపి దిమాగ్ కొరవ చేయకు.
దిమాగ్ ఖరాబ్ చేయొద్దా. 2 రోజుల నుంచి స్నానం చేయకుండా ఉన్నాడు.
మీకు ఇంకొకటి కూడా చూపిద్దాం అనుకుంటున్నా. ఇది మా ఇంట్లో ముద్ద మందారం చెట్టు. ఇది అయితే దీనికి ముద్ద మందారమే అవుతాయి. ఇదిగోండి కనిపిస్తున్నాయా? ఇది ముద్ద మందారం చెట్టు. దీనికి ఇది ఒకటే చెట్టు, కాకపోతే దీనికైతే ఇదిగోండి 5 రెక్కల పువ్వులు కూడా అవుతున్నాయి. నేను ఫస్ట్ టైం అనమాట చూడటం, మా ఇంట్లోనే చూస్తున్నా. దీనికి ముద్ద మందారం చెట్టుకి 5 రెక్కల పువ్వులు కూడా అవుతున్నాయి. చూసిరా ఎంత ఎంత బాగుందో. ఫస్ట్ టైం చూస్తున్నా. మీలో ఎవరైనా ఇలా చూసుంటే కొంచెం కామెంట్ చేయండి. మా పాప తిరుగుతూనే ఉంటది. చూడండి, స్నానం చేయని హస్బెండ్ 2 డేస్ నుంచి స్నానమే చేయలేడు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు నానా. దీనికి కూడా వాటర్ అంటే ఇష్టం, వాటర్లో ఎక్కువ ఆడుతూనే ఉంటది. చూడండి దొంగలాగా. అబ్బా అబ్బా,
ఏంటే?
ఒకసారి ఇటు రావా బయటకి?
ఏంటిది?
ఒకసారి బయటకి రావా? స్నానం చేయవా?
ఆగు, ఆ ముఖం కడుక్కుంటున్నా, ఆగు.
మంచిగా కడుక్కుంటావు. ఒకసారి ఇటు రా.
నేనేంది చెప్పా, ఊకే తలగకు.
ఒకసారి రావా? ఏం చేస్తున్నావు?
ఆగే. ఏంది?
Main.
అబ్బా ఏం చేస్తున్నావే నువ్వు నన్ను? ఇలా నన్ను ఏం చేద్దాం అనుకున్నా చెప్పు ఒక్క మాట. మంచి ఒక్కసారే ప్రాంక్ చేస్తాడు అలా ఆల్రెడీ చేసినా అయిపోయింది.
ఎన్నిసార్లు
ఇప్పుడు నీళ్ళు ఎవరు పోయాడు మళ్ళా?
స్నానం చేస్తున్నావు కదా మరి.
మా జీవితం నీకు అయిపోయింది. పని చేస్తా, ఏ పని చేస్తావు? నీ పని చేస్తాను. నువ్వు రావా ఇప్పుడు కిందికి?
రాను.
కిందికి వచ్చినప్పుడు పని చేస్తా. నువ్వు రా, నేను ఏం కూర్చుంటుందా?
ఇందాక అది ఆన్ చేసి వెళ్ళినా ఓకే మరి.
నువ్వు దా.
స్నానం చేస్తావా చేయవు మరి?
చెయ్యా.
అట్లనే ఉంటావా?
ఉంటా చెయ్యా.
మళ్ళీ పోయాలా?
పోసుకోను.
అబ్బా బాగుందా?
దా నువ్వు కిందికి రా.
రాను.
ఏం పోయేదా ఇక దా, ఏం పోయేదా?
వద్దు, బాత్రూమ్ లో పెట్టు. చేయలే అన్న స్నానం. చేసినా నేను.
ఉందా? నేను పని చేస్తాను అనుకుంటా. పోయారా పోయిగా బతికిపో, బతికిగా బతికిపో. ఉందా వేసుకో.
మరి స్నానం చేయమంటే చేయవా?
నేను చెయ్యా, నేను చెయ్యా.
2 days అవుతుంది స్నానం చేయి. ఛీ,
వీడియో ఇంకేమైనా ఉందా?
అయిపోయింది, ఏం లేదు.
ఇవన్నీ నీ ఫోన్లో.
చూడండి బొర్ర ఎంతగానో పెంచిండు. బ్యాడ్ ఫెలో, 6 ప్యాక్ లేదు, ఏ ప్యాక్ లేదు. మా ఎంగేజ్మెంట్లో అయితే నేను బొర్ర తగ్గించు బొర్ర తగ్గించు అంటే కొంచెం ఒక 2 kgs తగ్గిండు అంతే. మిగతాదంతా ఇంత పెద్ద పొట్ట వేసుకొని ఉన్నాడు. 9 నెలల కడుపు ఉంది మా ఆయనకి. చూసారా, 9 months pregnant. మేమైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టినాం, స్వాతి చారి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.